Hi guys, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈ రోజు అయితే వీడియోలో ఏంటంటే అండి, మా పిల్లలందరినీ కూడా బయటికి తీసుకెళ్ళామండి. సో ఎక్కడికి తీసుకెళ్ళాము అంటే దానవాయిపేట పార్క్కి తీసుకెళ్ళామండి. సో పార్క్ అనేది వాళ్ళకి చాలా ఇష్టం కదా. ఈ అవుట్ సైడ్ అయితే వచ్చేసి మొత్తం అన్ని రకాల బొమ్మలు, ఇంకా తినేవి తాగేవి అన్ని రకాలు బయట పెట్టేశారండి. పార్క్ అనగానే ఇంకా పిల్లల కోసమే కదా అది మొత్తం. పిల్లలు ఇక్కడ ఎంజాయ్ చేసినంత ఇదిగా ఇంకెక్కడ ఎంజాయ్ చేస్తారు చెప్పండి. ఉయ్యాళ్ళు, అప్ అండ్ డౌన్స్, తర్వాత జారుడు బల్లలు, ఇంకా ఒకటా రెండా మొత్తం అంతా ప్లేస్ ఏంటంటే ఈ చివరి నుంచి ఆ చివరి దాకా తెగ తిరుగుతూ ఆడేసుకుంటారు. సో బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ అలాగే ఇక్కడ దానవాయిపేట పార్క్ రీమోడల్ చేశాను అని స్క్రీన్ పైన వచ్చింది కదండి. సో ఇదేంటంటే మొత్తం దానవాయిపేట పార్క్ అంతా కూడా ఏ విధంగా ఉంటుందో నేను ఫుల్ వీడియో చేశానండి. సో ఎవరైనా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. అండ్ అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మా వీడియోస్ అవి కూడా మీకు నోటిఫికేషన్స్ అవి వస్తూ ఉంటాయి. అండ్ ఆ తర్వాత ఇక్కడైతే చూడండి, ఫస్ట్గా ఈ స్తంభం దగ్గర అయితే కాసేపు కొన్ని పిక్స్ వీడియోస్ అవి దిగామండి. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకా మా పిల్లల చేత షార్ట్స్ ఏమైనా చేద్దామా అని ప్లాన్ చేసామండి. కానీ మా విహారిగాడు ఉన్నాడు చూడండి, సగం చేసి ఆ తర్వాత నుంచి ఇంక ఎంతైనా సరే వినిపించుకోకుండా ఏదేదో చెప్తాడు, అదంటాడు ఇదంటాడు ఇదంటాడు, కానీ షార్ట్ మాత్రం చేయనంటాడు. సో ఆ విధంగా ముప్పు తిప్పలు పెట్టాడండి మమ్మల్ని. ఆ తర్వాత పోనీ ఇంకా వీడు వినట్లేదు కదా అని మా ఆడపిల్లలు ఇద్దరు ఉన్నారు కదండి, సో వాళ్ళ చేత అయితే ఒక షార్ట్ చేయించాము. అయినా పార్కుకి తీసుకొచ్చిందే వాళ్ళు ఆడుకుంటారని మళ్ళీ షార్ట్ చేయమంటే వాళ్ళైనా ఎక్కడ వింటారు చెప్పండి. ఒక పక్క అది ఎక్కుదామా ఇది ఎక్కుదామా, లేకపోతే అటు వెళ్ళి పరిగెడదామా ఇటు వెళ్ళి పరిగెడదామా అని వాళ్ళ హడావిడిలో వాళ్ళు ఉంటారు. సో ఈ మధ్యలో షార్ట్ చేయమంటే మరి వాళ్ళు సహకరిస్తారా చెప్పండి. సో అంతే, మనమే అడ్జస్ట్ అయిపోవాలి. ఇంకా ఆ తర్వాత ఇక్కడైతే వీడియో చూడండి. సో ఇలా సిట్టింగ్ అరేంజ్మెంట్ అయితే చాలా బాగుందండి. సో ఇలాంటివి ఏకంగా ఇటు రెండు అటువైపు రెండు అలాగా మొత్తం 4, 5, 6 రకాల మోడల్స్ ఉన్నాయండి. సో అవన్నీ కూడా ఏంటంటే శుభ్రంగా ఇలా కూర్చోవడానికి కంఫర్టబుల్గా ఉన్నాయి. ఇంకా తర్వాత మా విహారిగాడైతే ఇక్కడ చూసేయండి, అక్కడ రాళ్ళు అవి ఉన్నాయన్నమాట. డిజైనింగ్ కోసమని చిన్న చిన్న కంకరాళ్ళు పెడితే అవన్నీ ఓ చోట పోగేసి ఓ చిన్న ఇల్లులాగా అలాగా కడుతూ ఉన్నాడండి. సో మేము చేసిన షార్ట్ సగమే అయిందని చెప్పాను కదండి. సో అదే అనమాట అండి ఇది. సో ఎక్కడికి వెళ్ళినా అల్లరి చేయకు, లేకపోతే ఐస్ క్రీమ్ అని అడక్కు, నన్ను ఎత్తుకోమని అడక్కు, అవన్నీ చెప్పి అల్లరి చేయకు అంటే వాడు ఏమన్నాడో మీరే వినండి. సో చూసారండి ఏమని చెప్పాడో, అస్సలు అల్లరి చేయనమ్మా అని చెప్పి ఇప్పుడు వాడు చేసే పనులు చూడండి. అసలు నిజంగా ఆ కప్పు చుట్టూ కనీసం 10 రౌండ్లు కొట్టుంటాడండి. ఆగరా ఇంకా నీరసం వస్తుందంటే విదిలించుకు వెళ్ళిపోతాడు.
సండే కాబట్టి జనాలందరూ బాగానే వచ్చారండి. సో పార్క్లో అయితే అసలు ఖాళీ లేదు. ఇదిగో మీరే చూస్తే మీకు అర్థమైపోతుంది. ఈ లోపు మా పిల్లలేమో ఆ జారుడు బళ్ళు వాటన్నిటి దగ్గరికి వెళ్తూ వస్తూ వెళ్తూ వస్తూ ఇదిగోండి మధ్యలో ఇలాగ డ్యాన్సులు అవన్నీ చేస్తూ చాలా బాగా ఎంజాయ్ చేశారండి పిల్లలైతే మాత్రం. సో ఇంకా వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటే ఈ పిల్లలేమో రారాయే. అక్కడ చూడండి అసలు అటు గెంతి ఇటు గెంతి అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ ఈ లోపల మా చెల్లొకత్తి, అది కూడా చిన్నపిల్లలాగా చూడండి ఎలా తిరుగుతుందో అటు ఇటు ఇటు అటు. సో మేమందరం ఈ హడావిడిలో ఉంటే ఈ లోపల మాకు సబ్స్క్రైబ్ మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా అండి అని చెప్పి వీళ్ళు మమ్మల్ని పలకరించారండి. సో చాలా హ్యాపీ అనిపించిందండి. సో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇక్కడ ఉన్నారండి. అందులో ఒక మా అమ్మగారు మమ్మల్ని ఆశీర్వదించారండి. సో ఆవిడ ఎలా ఆశీర్వదించారో ఆవిడ మాటల్లో వినండి.
అందరూ బాగా లైక్ చెయ్యాలా, నువ్వు బాగా వీడియో చెయ్యాలా, ఆవిడిద్దరూ ఒక రావాలా, మళ్ళీ మా అమ్మ ఎక్కడుందో జ్ఞాపకం రావాలా.
చాలా thank you so much అండి.
Please subscribe Kushi sisters.
Thank you so much అండి. సో మా అమ్మగారు కోరుకున్నట్టే అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి ఆశీస్సులు మా మీద ఉండాలని కోరుకుంటూ అలా వీడియోస్ అవి చేస్తూ ఉంటామండి. మీ అందరి సపోర్ట్ కావాలి మాకు. సో ఇంకా వీడియోలోకి అయితే వచ్చేస్తే ఇక్కడైతే చూడండి మా చెల్లి కూ చిక్ చిక్ అంటూ వీళ్ళని అందరినీ కూడా ఇక్కడ ట్రైన్ బండెక్కిచ్చిందనమాట. సో ఆ విధంగా అటు ఇటు తిరుగుతూ సో బాగా అయితే ఎంజాయ్ చేసామండి. సో ఓవరాల్గా పార్క్ అంతా వ్యూ చూపిస్తున్నాను చూడండి. అండ్ అలాగే తర్వాత నేను మా సిస్టర్ కూడా చిన్న చిన్న వీడియోస్ అవి చేసామండి షార్ట్స్ అని చెప్పి. సో అవి కూడా వస్తాయి, చూస్తూనే ఉండండి ఖుషి సిస్టర్స్. అండ్ అలాగే తర్వాత మా పిల్లలు కూడా చూడండి ఇక్కడ. సో ఇదిగో ఇలా అల్లరి చేయకండి, అలా అల్లరి చేయకండి, దెబ్బలు అవి తగిలించుకోకండి, ఇవన్నీ చెప్తుంటే వాళ్ళ మొహాలు చూడండి ఎంత సీరియస్గా బాధపడుతూ ఉన్నారో. ఈ షార్ట్స్ అన్నీ మీరు చూడాలంటే చూస్తూనే ఉండండి ఖుషి సిస్టర్స్. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye. Subscribe చేసుకోండి.